ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడు వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము ఈ రాత్రి పరిశీలన చేసినట్లయితే, యేసు క్రీస్తు యొక్క పరిచారకుడును మరి శిష్యుడునైన పేతురు యేసు క్రీస్తు బోధలు విని ఆయనతో పాటు పనిచేసే గొప్ప ఆశ్చర్య కార్యములు జరిగించాడు. రోగులను స్వస్థపరిచి దురాత్మలను పారద్రోలాడు. అతను యేసు క్రీస్తుతో పాటుగా ఉన్నప్పటికీ మరియు దేవుని చేత వాడబడుచున్నప్పటికీ అతను ప్రభు యొక్క చిత్తమును గ్రహించలేకపోయాడు. ఒక సందర్భములో అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలుపసాగెను అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ఇదే యేసు క్రీస్తు ఈ లోకమునకు వచ్చుటకు గల ముఖ్య ఉద్దేశ్యము. ఆయన బాధపడుట మరియు ఆయనను మరణమునకు అప్పగింపబడుట దేవుని చిత్తమై ఉన్నది. తద్వారా ఎవరైతే ఆయన యందు నమ్మకము ఉంచిరో వారందరూ ఆయన ద్వారా లేపబడి వారికి రక్షణ అనుగ్రహింపబడును. కానీ పేతురు యేసు క్రీస్తు యొక్క మాటలు గ్రహింపలేకపోయాడు. యేసు క్రీస్తు మాటలు విన్న తరువాత పేతురు ఆయన చేయి పట్టుకొని, ప్రభువా, అది నీకు దూరమగుగాక, అది నీకెన్నడను కలగదని ఆయనను గద్దింపసాగాను అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము పేతురు ప్రభు చిత్తమును అర్థము చేసుకోలేదు. ఆయన యేసు క్రీస్తుతో పాటుగా ఉన్నప్పటికీ ఆయన మాటలను అర్థము చేసుకోలేదు. పేతురు ఎందుకు ఆయన మాటలను అర్థము చేసుకోలేదు అని ఆలోచన చేస్తే, ఎందుకనగా పేతురు తన మానవ సంబంధమైనటువంటి మనసుతో ఆలోచించసాగాడు. అయితే ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా, నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు, నీవు మనుషుల సంగతులనే తలంచున్నావు గాని దేవుని సంగతులను తలంపక ఉన్నావని పేతురుతో చెప్పసాగాను. అవును ప్రియ సహోదరి సహోదరులారా, సాతాను ఎలాగో పేతురు ఆలోచనలను గ్రహించి అతనిని మోసపుచ్చెను. కావున పేతురు యేసుక్రీస్తు యొక్క ఆలోచనలను తప్పుగా అర్థము చేసుకున్నాడు. సాతాను యొక్క పనులు లేక ఆలోచనలు లేక మాటలు ఎప్పుడు కూడా దేవుణ్ణి వ్యతిరేకిస్తాయి. దేవునిపై నేరము వేసేవిగా ఉంటాయి. దేవుని కాక మనుషులను సంతృప్తిపరిచేవిగా ఉంటాయి. అంతేకాకుండా దేవునిని ప్రక్కన పెట్టి మిగతా విషయాలన్నిటినీ మొదట తీసుకువస్తాయి. మరి దేవుని విషయాలపై కాకుండా మనుషుల లేక ఈ లోకంలోని వాటికి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తాయి. మనము సాతాను క్రియలను గ్రహించి యేసు నామములో వాటిని గద్దించాలి. అపవాది మొదటి నుంచి మోసపుచ్చు స్వభావము కలవాడు. దేవుని ప్రజలను మోసపుచ్చుటకై వాడు వస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన రక్షకుడు కాదని పేతురు క్రీస్తు పైన నింద మోపెడివాడు. పేతురు ఆలోచనలు మరియు ఆరోపణలు ప్రభు చిత్తమునకు ఎంతో దూరముగా నుండేటివి. మనమితరుల జీవితాలలో దేవుని యొక్క చిత్తమును ఎరగకుండా వారిని గద్దింపకుండునట్లు మరి వారిపైన ఆరోపణలు చేయకుండునట్లు జాగ్రత్త పడదాం. ఎందుకనగా ప్రియ సహోదరి సహోదరుడా, సాతాను ఆరోపణలకు సహోదరుడు. సాతాను ఎల్లప్పుడూ దేవుని పనులకు ఆయన చిత్తమునకు వ్యతిరేకముగా ఉంటాడు. ఒకవేళ పరిస్థితులు కానీ ఎవరైనా కానీ దేవుడు బయల్పరిచిన చిత్తమునకు ఆయన కార్యములకు వ్యతిరేకముగా పోరాడుతున్నట్లయితే మనం అటువంటి పరిస్థితులకు అటువంటి ఆత్మలకు వ్యతిరేకముగా నిలవబడి యేసు చెప్పిన మాటలు మనము చెప్పవలెను. సాతానా, నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు అని పలికి, సాతానా, నజరేయుడైన యేసు నామములో నిన్ను గద్దిస్తున్నాను అని చెప్పవలెను. అంతేకాకుండా వాడి క్రియలను మరియు వాడి ప్రణాళికలను బంధించాలి. మనమందరము దేవుని చిత్తమును గ్రహించి ఆయన మహిమార్థమై ఆయన చిత్తమును సంపూర్తి చేసి శత్రువైన సాతానును మరియు వాడి క్రియలను యేసు నామములో బంధించిలాగున అట్టి రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు అటువంటి గొప్ప కృప, ధన్యత ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, మరొక మారు ఈ రాత్రికాల సమయంలో మీ వాగ్దాన వచనము ద్వారా నాతోని మాతోని మీరు మాట్లాడి మా విశ్వాసమును బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, పరలోక రాజ్యము సమీపించినది గనుక ఇకనైనా మనస్సు మార్చుకొని పాపమును విడిచి, సాతాను క్రియలను విడిచి, పశ్చాత్తాపము చెంది మీ రక్తములో కడగబడి మీ దృష్టికి యోగ్యముగా జీవించే బుద్ధిని మాకు దయచేయండి నాయన. అయ్యా, జ్ఞానముతో సమయమును పోనీయకుండా సమయము ఎలా సద్వినియోగము చేసుకోవాలో మాకు నేర్పండి ప్రభువా. దేవా, నీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము తండ్రి, మేము అవివేకులము కాకుండా మీ చిత్తమేమిటో గ్రహించుకొని మీ చిత్తానుసారముగా జీవించుటకు మాకు అటువంటి కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఇంతకాలము లోకరీతిగా బ్రతికాం, సాతాను బంధకాల్లో బ్రతికాం, సాతాను క్రియలు చేస్తూ బ్రతికాం. అయ్యా, మీ దృష్టికి అయోగ్యమైన బ్రతుకు బ్రతికాం. ఇక నుండి మా జీవితాన్ని మార్చండి ప్రభువా. ఫలింపని చెట్టులా మా జీవితము మోడు బారిపోకుండా ప్రతి నిత్యము మీ వాక్యమును విని ఫలించుటకు, మీ ప్రేమను ప్రకటించుటకు, మీకు సాక్షులుగా ఈ లోకములో జీవించుటకు మమ్మల్ని ఆశీర్వదించండి తండ్రి. సమస్త మానవాళికి మీ సువార్త ప్రకటింపబడేలా ద్వారాలు తెరవండి నాయన. మీ సేవలో మమ్మల్ని వాడుకోమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలు పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు దానిని స్వీకరించి మీ శిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానం లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాదసన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.